Praise the lord. nijamainaswaram August పదహారు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నేను నిన్ను అనుసరించు కాపరినై యుండుట మానలేదు. ఇర్మియా గ్రంథము పదిహేడు అధ్యాయం పదహారు వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు ఇర్మియా గారిని ఇశ్రాయేలు జనాంగానికి కాపరిగా నియమించారు. ఒక ప్రవక్తగా ఆయన్ని నియమించుకున్నారు. అయితే జనులందరూ కూడా దేవునికి కాపరికి వ్యతిరేకంగా ఉంటూ వారిని లెక్క చేయనప్పటికీ కూడా ఇర్మియా గారు దేవుడు నన్ను నియమించుకున్నారు, నాకు ఒక పనిని అప్పచెప్పారు అని ఆ పనిలో నుండి తప్పించుకోవాలని ఎక్కడా ప్రయత్నించలేదు. తనకిచ్చిన పని విషయంలో, దేవుడు తను నియమించుకున్న విషయంలో బాధ్యతగా దేవుని పట్ల నమ్మకంగా దేవుడు అప్పచెప్పిన బా పనిలో ముందుకు కొనసాగుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని వార్లారా, మనం ఎప్పుడైతే దేవుడు అప్పచెప్పిన పని విషయంలో మనం నమ్మకంగా బాధ్యతగా ఉంటామో దేవుడు మనల్ని ప్రతి పరిస్థితి నుంచి ఎత్తుపట్టుకుంటారు. ఎక్కడ కూడా మనల్ని సిగ్గుపరచనివ్వడు. ఎక్కడ కూడా మనల్ని తలదించుకునే పరిస్థితి రానివ్వరు. ఎక్కడ కూడా మనలను తక్కువగా ఉండే స్థితి మనకు రానివ్వరు. మనల్ని అంచెలంచెలుగా హెచ్చిస్తారు, మనల్ని అభివృద్ధి పరుస్తారు. మనము తలెత్తుకొని గౌరవంగా ఉండే స్థితి, ఘనమైన స్థితి దేవుడు మనకి అనుగ్రహిస్తారు. అందుకే భక్తులు అటువంటి స్థితిని పొందుకుంటూ అందులో ఆనందిస్తూ, అది కష్టమైన, నష్టమైన, బాధ అయినా, నిందైనా సరే దేవుని చేతిని వదలలేదు. ఎందుకంటే ఈ భూమి మీద మనం నిందల పాలైనా, అవమానాల పాలైనా మనకంటూ ఒక ఉన్నతమైన స్థితి దేవుని దగ్గర ఉంది కాబట్టి ఆ స్థితి కొరకు ఈ భూమి మీద ఎలాంటి ఘోరమైన స్థితినైనా సరే భరించటానికి వాళ్ళు సిద్ధపడ్డారు. మనం కూడా అట్టి స్థితిని అను అనుభవిస్తూ భరిస్తూ దేవుని యొక్క ఉన్నతమైన ఆలోచనకు తగినట్లుగా ఉండాలని వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.